వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందని ఆయన భార్య ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. మరోవైపు రేపు జగన్ ఆయనను కలవనున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. విజయవాడ జిల్లా జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని కలవనున్నారు. రేపు ములాఖత్లో వల్లభనేని వంశీని కలిసి పరామర్శించనున్నారు. కొద్ది రోజుల కిందట హైదరాబాద్లో వల్లభనేని వంశీని అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న వ్యక్తిని కిడ్నాప్ చేసేందుకు వల్లభనేని వంశీ ప్రయత్నించారన్నది ప్రధాన ఆరోపణ. దీనిపై బాధితుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. వంశీని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం ఆయనకు 14 రోజుల పాటు రిమాండ్ విధించడంతో విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. ప్రస్తుతం అక్కడే రిమాండ్ ఖైదీగా ఉన్నారు వల్లభనేని వంశీమోహన్. అయితే వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో విజయవాడ జిల్లా జైలు వద్ద భద్రతను పెంచారు. ప్రధానంగా వంశీని ఉంచిన సెల్ వద్ద అదనంగా గార్డులను నియమించారు. తోటి ఖైదీలు అక్కడకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సెల్ వద్ద అడ్డంగా ఒక వస్త్రాన్ని కట్టారు. జైల్లో బ్లేడ్ బ్యాచ్, గంజాయి కేసుల నిందితులు ఉండడంతో వారి నుంచి ప్రాణహాని ఉందన్న అనుమానాల నేపథ్యంలో భద్రత పెంచినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే వల్లభనేని వంశీకి జైలులో ప్రాణహాని ఉందని ఆయన భార్య ఆందోళన వ్యక్తం చేశారు. ఈ తరుణంలోనే జైలు వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం విశేషం. విజయవాడ జిల్లా జైలులో ఉన్న వల్లభనేని వంశీని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. ములాఖత్లో కలవనున్నారు. ప్రస్తుతం బెంగళూరులో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. రేపు విజయవాడ రానున్నారు. నేరుగా జైలుకు వెళ్లి వంశీని కలుస్తారు. పార్టీ అండదండగా ఉంటుందని, ఎటువంటి ఆందోళనలు పడకుండా ఉండాలని ధైర్యం చెప్పనున్నారు. ఇంకోవైపు వల్లభనేని వంశీమోహన్ కుటుంబ సభ్యులను సైతం జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. ఈ ఎన్నికల్లో గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు వంశీ. ఎన్నికల ఫలితాల తర్వాత విదేశాలకు వెళ్లిపోయారని ప్రచారం నడిచింది. కానీ ఆయన హైదరాబాద్లో అరెస్టు కావడంతో అది ఉత్త ప్రచారమని తేలిపోయింది. 2019 ఎన్నికల్లో tdp అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు వల్లభనేని వంశీమోహన్. కానీ కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. చంద్రబాబుతో పాటు లోకేష్ పై హాట్ కామెంట్స్ చేసేవారు. ఒకానొక దశలో చంద్రబాబు సతీమణిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అయినట్లు ప్రచారం నడుస్తోంది. అయితే వల్లభనేని వంశీమోహన్ అరెస్టు తర్వాత చాలా మంది నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుంటారని ప్రచారం నడుస్తోంది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది. అందుకే పార్టీ శ్రేణులకు ధైర్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని కలవనున్నారు.